పది సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం ఒక్కటే కాకుండా, ఆ రోజు కూడా నేను ఎంపీటీసీగా, తర్వాత జెడ్పీ ఫ్లోర్ లీడర్గా పనిచేసే సందర్భంలో ఎంత అరాచకం అంటే నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి కూడా లేకుంటుండే, ఇంట్లోకించి బయట కాలు పెట్టే పరిస్థితి లేకుంటుండే, రోడ్డు మీద ధర్నాకు కూర్చునే పరిస్థితి లేకుంటుండే, ఎలక్షన్ బూతుల కాడికి పోయి తొంగి చూసే పరిస్థితి లేకుంటుండే, ఓటేసే పరిస్థితి కూడా లేకుండే. ఇవన్నీ చేసి అలవాటు పడ్డ మీకు ఏదో సామెత, పచ్చ కామర్లోనికి లోకమంతా పచ్చగానే అనిపిస్తుంది అన్నట్టు అదే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని భ్రమలో ఉంటున్నటువంటి మీకు ఒక చిన్న సూచన తెలియజేస్తా. ఒకవేళ నిజంగా కూడా మీరనుకున్నట్టు అరాచకం జరిగింది, దొంగ ఓట్లు వేసిండ్రు, మొత్తం ఒక్కసారి గుద్దుకున్నారు అనేటువంటి భావన మీకుంటే అది సరాసరి తప్పు అంటున్నా. ఒకవేళ అట్లా వేసేది పరిస్థితి ఉంటే ఈరోజు యాభై శాతానికి మించిపోకుండా ఎలక్షన్ జరగలే, ఓటింగ్ ప్రక్రియ జరగలే. ఈ ఎలక్షన్లో కూడా ఏ ఏ ప్రయత్నాలు చేశారో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరూ కూడా చాలా మటుకు మేము మేము ఆ జూబ్లీహిల్స్ బయట ఉండి మేము ఆలోచన చేస్తూ మాకు ఫోన్లలో పంపించారు. ఒకవేళ నిజంగా కూడా అరాచకం చేసింది ఉంటే నిజంగా కూడా అరెస్ట్ చేసి బూతు మాటలు తిట్టి ఏమో మాట్లాడి దొబ్బి తోసేసి టేబుల్ దొబ్బే స్థితిగతులే ఉంటే ఈరోజు నాకు ఫోటోలు పంపించారు కొన్ని, మీకు మీడియాకు చూపిస్తా. ఈ ఫోటోలలో స్పష్టంగా పెద్దలు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు, ఎర్రబెల్లి దయాకర్ గారు దాదాపు నాకు తెలిసి అర్ధగంట నలభై ఐదు నిమిషాలు స్కూటీపై తిరిగారు. స్కూటీపై తిరిగారు. దానికి సంబంధించిన మొత్తం ఈరోజు నా దగ్గర ఉన్నాయి. నిజంగా అరాచకమే జరిగి ఉండి ఉంటే వీరిద్దరి మీద కేసేసి వీరిద్దరు లోపల పెట్టే పరిస్థితి.